ఏ అంబేద్కర్ గారు అయితే ఒక గొప్ప రాజ్యాంగం ఇచ్చిందని చెప్పి మనం అందరం కొన్ని వేల వేల సార్లు వల్లభిస్తూ ఉంటాము. ప్రతి ఊర్లో ఆయన విగ్రహాలు పెట్టి మనం దండలు వేసి పూజిస్తూ ఉంటాము. ఆయన చెప్పిన మినిమం స్ఫూర్తి, ఆయన చెప్పిన మినిమం స్ఫూర్తి కూడా అమలు చేయట్లే. అసలు నేను అక్కడే అంటున్నా, ఇవన్నీ రిజర్వేషన్ గంగలో పోనీ, కానీ భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి స్ఫూర్తిని అర్థం చేసుకున్న మెరిట్ ఉన్నటువంటి లీడర్షిప్ లేకపోవడం వల్ల ఎంత జరుగుతుంది అని. అసలు ఉండాల్సిన మెరిట్ ఎక్కడంటే భారత రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ యొక్క స్పిరిట్ని ఏదైతే ఆయన ప్రవచించిండో దాన్ని అర్థం చేసుకున్న పాలకులు లేరు కాబట్టే meritless rulers are ruling this country అని చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు. అందుకని ఇది ఇట్లా దాపరించింది. ఒకవేళ నిజంగా మెరిట్ ఉన్న వాళ్ళు ఉంటే అంబేద్కర్ గారు ఏమన్నారు, నా దేశం ఇరవై ఏళ్లలో కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని, అంతరాలు లేని ఒక సమసమాజం ఏర్పడుతుందని చెప్పి ఏదైతే కలగన్నాడో రాసిండో, ఇలా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఏబిసిడీల వర్గీకరణ ఎందుకు వచ్చింది? ఇవాళ బీసీ అడ్వకేట్లుగా ఇంత మెరిట్ ఉన్నప్పటికి కూడా ఇంత మెరిట్ ఉన్నప్పటికి కూడా ఈ కాలంలో కూడా మాకు ఎందుకు హైకోర్టులలో, సుప్రీంకోర్టులో జడ్జీలుగా లేము మేము? ఇది ఏం దుర్మార్గం అని చెప్పి అడిగే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలా మేము అడగడమే మాకు అంటే భారత రాజ్యాంగం అంబేద్కర్ గారి స్ఫూర్తి కనుక నిజంగానే వీళ్ళు అర్థం చేసుకొని అమలు చేసి ఉంటే ఇవాళ మనం ఇది డిమాండ్ చేస్తున్నాం కాదు. కారకులు మీరు, మెరిట్ లేవడం కాదు కదా, మెరిట్ లేని వాళ్ళు మీరు కాబట్టే ఇవాళ ఇది దాపురించింది.